Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs YouTube ఛానల్లో రెసిపీస్ సింపుల్ అండ్ టేస్టీ. మరి సింపుల్గా టేస్టీగా ఇప్పుడు మనం కోడిగుడ్డు ఇగురు ఎలా చేయాలో చూద్దాం. కోడిగుడ్డు ఇగురు తయారు చేయడానికి ముందుగా ఎనిమిది కోడిగుడ్లను ఉడకబెట్టుకొని వాటి మీదన్న పెంకు ఒలుచుకొని ఆ గుడ్లన్నిటికీ మూడు చోట్ల నైఫ్ తోటి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అందులో వేసుకొని స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టుకొని వేయించుకోవాలి. కోడిగుడ్లు ఆయిల్లో వేయించేటప్పుడు గుడ్లు పేలి ఆయిల్ మన మీద పడుతుంది. గుడ్లు ఆయిల్లో పేలకుండా ఉండాలి అంటే ముందే మనం వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు ఫ్రై అయిపోయినాయి. గుడ్లను ఒక బౌల్లో తీసి పెట్టుకొని అదే ఆయిల్లో రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే అందులో కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి ఉల్లిపాయలు మాడిపోకుండా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేయాలి. ఇప్పుడు ఒక స్పూన్ పచ్చి కొబ్బరి పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసి బాగా ఉల్లిపాయలకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు వేసినవన్నీ ఉల్లిపాయలకు బాగా పట్టేలా గరిటతో కలుపుకుంటూ ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసి వాటిని కూడా ఉల్లిపాయలకు పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను కూడా వేసి నెమ్మదిగా ఎగ్స్ చితికిపోకుండా ఉల్లిపాయలు ఇగురు కోడిగుడ్లకు పట్టేలా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు కొత్తిమీరని మగ్గనివ్వాలి. ఈ కోడిగుడ్డు ఇగురిని కుక్ చేసుకోవడం చాలా సింపుల్, ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. కావాలంటే దీంతో పాటు మిరియాల రసాన్ని కూడా యాడ్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. కోడిగుడ్డు ఇగురు రెడీ అయిపోయింది. మీరు కూడా సింపుల్గా టేస్టీగా కోడిగుడ్డు ఇగురు ప్రిపేర్ చేసుకోండి. మీకు కానీ ఈ కోడిగుడ్డు ఇగురు తయారు చేసే విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.